గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఏదైతే బడుగు బలహీన వర్గాలకు ఆయన సంక్షేమ పథకం ప్రవేశపెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక అన్ని రంగాల్లో విజయం సాధిస్తూ ముందుకు వెళ్తున్న నాయకుడు, యువ నాయకుడు. మరి అలాంటి నాయకుడు రావడం మన తెలంగాణ ప్రజలకి చాలా అదృష్టం. మరి గతంలో మా మాజీ ముఖ్యమంత్రి గారు వారికి నేను ఎంతో సేవ చేశానంటే అంత సేవ చేశాను. ఆయన 21 ఏళ్ళు ఆయన సేవ చేయించుకొని లాస్ట్కు ఒక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి పక్క పంపించారు. ఇది ఎంత అన్యాయం అంటే నేను అసలు తట్టు హైదరాబాద్లో తెలుగుదేశం పార్టీలో పెద్ద leader, housing board chairman, state AP దాంట్లో బీసీ విభాగంలో స్టేట్ జనరల్ సెక్రటరీ, హైదరాబాద్ నగరానికే జనరల్ సెక్రటరీ ఉండే. అలాంటి పెద్ద పెద్ద పోస్టులు అక్కడ చేసిన తర్వాత 2004లో తెలుగుదేశం పార్టీ ఓడిపోవడం, కేసీఆర్ గారు మేమంతా మిత్రులం కాబట్టి నన్ను రావడం పోవడం, వెళ్ళిన తర్వాత ఒక్క ఏడాదికి అక్కడ హైదరాబాద్లో ఇక్కడ ఏం చేయాలని మన టీఆర్ఎస్ పార్టీ లేదు, బలంగా లేదు, నీవు అక్కడ మక్తలు రావాలి, నీ ఊరుంది, నీ కులం ఉంది, 35% కులంలో నీవు అక్కడ గెలుస్తావు, ఉద్యమం కాడు ఎవరు లేడు, నీకు ఎమ్మెల్యే గెలిపించుకుంటా నేను మంత్రి చేస్తా, నా బాధ్యత చేయలేసి చేసి 10 సార్లు చెప్పి 2009లో బైఫర్కేషన్ అయినప్పుడు మన మక్తల్ రెండు భాగాలు చీలిపోయింది. ఒకటి నారాయణపేట మక్తల్, అమర్జిత్ పోయి దేవరగద అయిపోయింది. అమర్జిత్ దేవరగద ఉన్న నాయకుడు, అమర్జిత్ నాయకుడు ఆయనకి ఉత్సాహిద్దామని కేటీఆర్, నిరంజన్ రెడ్డి, కేసీఆర్ ఎంతో పట్టుబట్టారు. 2009లో టికెట్ ఇవ్వడం, నాకు హైదరాబాద్ ఇస్తాను అక్కడ మోసం చేయడం, దాని తర్వాత వాళ్ళు ఓడిపోవడం, ఆయన డిపాజిట్ రాలేదు 2009లో. తర్వాత మళ్ళీ నన్ను పిలిస్తే పిలవడం, నేను రానని చెప్పిన, లేదు రావలేదు, పొరపాటు అయింది, మళ్ళీ కూడా మోసం, ఈసారి నీకే ఇస్తా, నీవే ఎమ్మెల్యే, మళ్ళీ ఇస్తాను తప్పక మాట ఇస్తా. మళ్ళీ 2010 తీసుకొచ్చి ఇన్ఛార్జ్ చేసిన తర్వాత మరి 14, 16లో రామ్మోహన్ రెడ్డి అప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచి టీఆర్ఎస్ పార్టీ రావడం, మళ్ళీ అప్పుడు పిలిచి ఆయన తీసుకురా, నేను తీసుకురా చెప్తే లేదు తీసుకురావాలి, నీకు ఎమ్మెల్సీ రేపు ప్రకటిస్తా చెప్పి ప్రగతి వాళ్ళు చెప్పిండు, తెలంగాణ వాళ్ళు చెప్పిండు, గవర్నమెంట్ మల్లన్న కూడా అందరూ చెప్పిండు. అయినా ఓర్పు చాలా పెద్ద మంచి ఉద్యమకారులు దూరం ఉండే ఎక్కడ చూసినా ఆయన దృష్టిలో బీసీలు అంటే లెక్కలు, బీసీల ద్రోహి కేసీఆర్, బీసీల ద్రోహి. మేము చెప్పాలంటే 10 సార్లు చెప్పిన సార్, బీసీలు కొంచెం కాపాడండి. అందులో మా కురుమ కులం అంటే చాలా భయస్తులు.